జనాభా వీడియో. అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా ఎడతెరుపు లేకుండా కురుస్తున్నటువంటి ఈ తుఫాను వల్ల మన యొక్క నియోజకవర్గంలో ఎంతోమంది పేదవారు, నిరుపేదలు కూడా అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు కొత్తపట్నం పంచాయతీలోని గోవిందపల్లి పాలెంకి పోయేటువంటి దారి కూడా ఈ విధంగా అస్తవ్యస్తంగా మారింది. స్వామి ఒకసారి అటు చూపించండి స్వామి. దీన్ని బట్టి గోవిందపల్లి పాలెంలోని ప్రజలకి తెలియజేయడం ఏమనగా, ఎందుకంటే ఎటువంటి ఎమర్జెన్సీ అయితేనే, అత్యవసరం అయితేనే బోటు ద్వారా బయటికి రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ వరదల్లో దాటడానికి ప్రయత్నించొద్దు, గుంతలుంటాయి. అదేవిధంగా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాము. అందరూ కూడా జాగ్రత్తగా ఇళ్లలోనే ఉండండి. మీకు ఎమర్జెన్సీ అయితేనే బోటుల ద్వారా వచ్చేదానికి సాహసం చేయండి, కానీ లేకపోతే చేయొద్దని కోరుకుంటున్నాము. ఈ రోడ్డు పరిస్థితి కూడా మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్ళున్నాము. దాన్ని సారు కూడా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో దీని గురించి దీన్ని రోడ్డు వేసే విధంగా అన్నగారితో మేము మాట్లాడతాము. అదేవిధంగా కొత్తపట్నం పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున స్తంభాలు పోలుస్తూ ఎన్ని కరెంటు స్తంభాలు ఎన్ని కూడా ఎక్కడెక్కడ వైర్లు దిగుంటాయి, అవన్నీ కూడా పట్టుకోవద్దు, జాగ్రత్తగా ఉండమని మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ పంచాయతీలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీ యొక్క అధికారుల దృష్టికి మీరు తెలియపరచండి. వాళ్ళు కానీ రెస్పాండ్ అవ్వని పక్షంలో మాకు తెలియపరిస్తే మేము వాళ్ళతో మాట్లాడి కాని పక్షంలో అన్న దృష్టికి తీసుకుని వెళ్ళి, సునీల్ అన్న గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మీకు సమస్యని పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
దగ్గరికి
కొత్తపట్నం పంచాయతీలో గోవిందపల్లి పాలెంకి వెళ్ళే దారి ప్రతి సంవత్సరం ఈ విధంగా వరదలతో వెళ్ళడానికి రాకపోకలు అంతరాయం కలుగుతుంది. ఎటువంటి ఎమర్జెన్సీ అయినా రా వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి పెద్దలందరూ దీన్ని గమనించి దీనికి బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే కొత్తపట్నం పంచాయతీ గ్రామ ప్రజలందరికీ మీకు ఈ వానల వల్ల వరదల వల్ల ఎటువంటి ఇబ్బంది కలిగినా వెంటనే అధికారులకి సమాచారం ఇవ్వండి. ఒకవేళ అధికారులు ఎవరైనా రెస్పాండ్ అవ్వకపోతే మా కార్యకర్తలు అందరూ ఉన్నాము. మాకు మాకు కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వెంటనే మీకు సహాయ చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాము.
తమ్ముడు స్వామి అదంతా తమ్ముడు స్వామి జూమ్ పెట్ట పక్క చెడిపోద్ది, జూమ్ పెడితే వీడియో రాదు.
అది మాట్లాడే అది నీకు అర్థం కావట్లేదు. అది కరువు పని కింద లేదు, అది కాలువ కింద ఉంది. అది కరువు పని కింద చేయకూడదని వాళ్ళు అంటున్నారు, చేయకూడదని వాళ్ళు చెప్తున్నారు. మనం ఏం చేయాలా?